Audio Jungle.
అన్నమయ్య జిల్లా నందలూరు మండల పరిధిలోని టంగుటూరు గ్రామ రైతులు తమ ఊరిలోని వనరులు ఆక్రమణకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ టంగుటూరు గ్రామ సచివాలయాన్ని ముట్టడించారు. తమ గ్రామంలో త్రాగునీటి అవసరాలకే సరిపోని నీటిని ఇతర ప్రాంతాల్లో స్వప్రయోజనాల కోసం ఉప వినియోగించవద్దంటూ రైతులు గట్టిగా పోరాటానికి దిగారు. రైతులు పురుగుమందు బాటిళ్లతో నిరసన తెలుపుతూ తమ గ్రామంలోని భూగర్భ జలాలను చింతకాయపల్లెకు చెందిన ఓ రాజకీయ నాయకుడు త్రాగునీటి నెపంతో అక్రమంగా తమ పంటలను వినియోగించి చూస్తున్నాడని ఆరోపించారు. గతంలో ఇదే వ్యక్తి టంగుటూరులో ఇసుక తవ్వకాలు, కట్టెల రవాణా, స్థానిక వనరుల దోపిడీ చేసినట్టు వారు వివరించారు. రూలింగ్ నాది, రూల్ నాది అంటూ టంగుటూరు వనరులపై పెత్తనం చూపించే ప్రయత్నాలు చేస్తున్నాడని, వాటిని ఇకపై సహించేది లేదని, మా ఊరిలో నీటి కోసం బోర్లు వేస్తే జీవితాలను పణంగా పెట్టడానికి కూడా సిద్ధమంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. బోరు వేయదలిచిన ప్రదేశంలోనే తాము పురుగుల మందు తాగి చనిపోయేదానికి సిద్ధమని హెచ్చరించారు. గ్రామస్తులు ప్రభుత్వాన్ని ఆ ప్రాంతంలో బోర్లను వేయకుండా తక్షణ చర్యలు చేపట్టాలని, వాటర్ టేబుల్ స్టడీ నిర్వహించి నీటి అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వాలని, అక్రమంగా భూములు దక్కించుకున్న వారిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఎండాకాలం అనేది వస్తే ఈ ఊరికి నీళ్లతో కూడా పెద్ద ప్రాబ్లము. ఈ ఊరు నుంచి పక్క పల్లె చింతకాయల పల్లె అనే పల్లెకు ఈ నుంచే పైప్ లైన్ తీసుకుపోయి వాళ్ళ పొలాలకు తీసుకుపోవాలని ఈ ఊరు పైన పెద్ద ఫోర్స్ చేస్తున్నారు. ఆడ ఒక్కడే వచ్చి ఒక నూరు ఎకరాలు ఆక్రమించుకొని ఉన్నాడు. ఆ నూరు ఎకరాలకు ఇక్కడి నుంచి నీళ్లు పోవాలని ప్లాన్ వేసుకుని ఉన్నారు. ఈ ఊరు నుంచి ఇక్కడి నుంచి టంగుటూరు నుంచి ఏ మోటార్ కదిలినా ఈ ఊరు నీళ్ళకి ఇబ్బంది పడతారు. తాగే నీళ్ళకు గ్రామస్తులు అన్ని కులాలు ఉండేవాళ్ళు ఉంటారు, షావుకారులే కాదు. షావుకారులు ఉంటే ఎట్ట వస్తాయి నీళ్ళు? ఎవరికైనా నీళ్లు అవసరమే కదా. కాబట్టి మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏదో శాంక్షన్ చేసిందంట ఇరిగేషన్ వాళ్ళు, దాన్ని క్యాన్సిల్ చేసి దగ్గర పల్లెలు ఉన్నాయి దానికి. ఆ చింతకాయలపల్లి అనే గ్రామానికి ఇప్పుడు కొత్తగా కట్టే గ్రామానికి దగ్గరగానే గట్టు మీద పల్లె కొందానెల్లూరు మధ్యలో ఉంది.
గట్టు మీద పల్లె చింతకాయలపల్లి మధ్యలో రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు ఉంది. ఆ జాగా నుంచి బాగా తీసుకోవచ్చు. రెండో చూడండి, పక్కనే టీవీ పురం నుంచి ఇది వరకు రక్త సభాపతి గారితో చేయించినాడు కాలువలు గీలువలంతా ఇరిగేషనే, దాంట్లో కూడా తీసుకుపోయేవాళ్ళు. మరి ఈ నీళ్లు తాగేదానికి కట్టుకోవచ్చు. వాళ్ళు తాగేదానికోసం కాదు, ఎంబడాడే టంగుటూరిని ఎటు తిరిగి తాగేదానికి నీళ్ళు లేకుండా చేయాలని రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఆ రాజకీయ నాయకులు కొంచెం నోరు మూసి మా ఊర్లో ఏ వేయకుండా చేస్తారని ఆ కలెక్టర్కు అందరికీ, చంద్రబాబు నాయుడికి, ఆ లోకేష్కు, ఆ మన పవన్ కళ్యాణ్కు అందరికి వచ్చి మేము తెలుపుకోవాలా? మీరు వచ్చి వాళ్ళ అక్కడి నుంచి మీరు ఆఫ్ చేస్తారు తెలుపుకోండి. లేకపోతే ఇండిని దాగైనా సస్తా, నేను ఇండిన బాటిలైనా తాగి సస్తా, తప్పదు. ఏంటంటే నా మా గ్రామం మా గ్రామం బాగుండాలా, మా గ్రామం బాగలేకపోతే నేను చచ్చిపోతా. మా గ్రామాల నుంచి ఎవడు పైప్ లైన్ తీసేదానికే లేదు. అట్లా తీస్తే మేము ఎంతమంది అయినా చచ్చిపోయేదానికి సిద్ధంగా ఉన్నాము.
నువ్వు చెప్పండి ఇప్పుడు.
అందు సిద్ధంగా అందరూ సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము.
సిద్ధమే ఉన్నాం, అందరం సిద్ధము, సిద్ధంగా ఉన్నాం మేము.
మేము వదులుకోము.
ఆ.
మా గ్రామాల నుంచి ఏదే గ్రామానికి వదలము. అన్ని గ్రామాలు అన్ని గ్రామాల కాడ వసతులు ఉన్నాయి. కావాలని నుంచి తీయాలని ప్లాన్ వేసుకొని గందరగోళం చేస్తున్నారు గ్రామాన్ని గ్రామాన్ని చేస్తున్నారు. కాబట్టి అందరూ ఒక మాట చెప్తున్నాను, నమస్కారం. ఈ ఊరు తెలుగుదేశం పార్టీ ఊరు. ఈ ఊరు ఎందుకు తెలుగుదేశం పార్టీ అంటే నేను ఎనభై రెండులో నేను సీతాంబరము, నేను మంచిగా లోకేశ్వరయ్య నా పేరు, మేమందరం రామకృష్ణ సినీ స్టూడియోలో చేరినాం. ఆ ఎనభై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఎనభై ఐదులో కూడా రెండు బూతులు రిగ్గింగ్ చేసినాం. తెలుగుదేశంగా ఆప్యాయతగా మా ఓట్లని కూడా అందరం ఇచ్చడం, గ్రామం అంతా కూడా ఏకగ్రీవంగా చేస్తుంది. అటువంటి గ్రామం మా గ్రామం, ఇంత మంచి గ్రామం లేదు తెలుగుదేశానికి. కాబట్టి మాకు ఇవన్నీ మాకు శుద్ధంగా మాకు ఎవడు మా ఊరిలో చేసుకొని పోయకుండా చేస్తారని, మాకు తగాదాలు లేకుండా చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారము. నేను టంగుటూరి కాలువ ప్రెసిడెంట్ను, నేను వైస్ ప్రెసిడెంట్ మామ. మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏదో ఊరోళ్ళు వచ్చి మా ఏటి కాలువలో నీళ్ళు తీసుకొని పోవాలన్నారు, దానికి మేము అభ్యసం చేస్తున్నాము. రెండోది, గ్రామ ప్రజలందరూ ఇబ్బంది పడతారు. మూడోది, తాగే నీళ్ళు పోతుంది. నాలుగోది, మా ఊరోళ్ళే వాళ్ళకి సహకరిస్తున్నారు. ఏ ఇంతటితో సెలవు తీసుకుంటాను నేను.
బాబన్నా, మా టంగుటూరికి చింతకాపల్లి మాకు డామినేషన్ జారీగా ఉన్నది.
ఉమ్.
ఇసుక ఎత్తుకొని పోయినారు, దాని గురించి మేము పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని పోతా అంటారు. కట్టెలు కూడా మా టంగుటూరులో కట్టెలు కూడా వాళ్ళే కొట్టుకొని పోతాను, దాన్ని కూడా మేము అభ్యర్థి చేయలే. మాకు ఎందుకు ఇబ్బంది పెడతావు? నిన్ను నమ్ముకొని మేము ఉన్నాము, నీకోసం నిన్న కూడా వచ్చాము. మేము ఇరవై మంది నీ ఇంటికాడికి వచ్చి అభిమానంతో వచ్చాం. ఈ ఊరు నువ్వేమైనా చేసావంటే ఈ ఊరు లేకుండా పోతా నీకు, లేదంటే
ఈ ఊళ్ళో చదువుకున్నాడు కదా.
వేరే దానికి పోతాం, తప్పదు. అభిమానం లేదంటే ఈ గుడికిలో ఇయో డబ్బాలు కూడా పెట్టుకొని తిరుగు తిరుగుతున్నాము. మాకు నీళ్ళు లేకుండా చేసేదానికి నువ్వు పన్నంగం పట్టావా? ఆయన ఆయన పేరు ఏం పేరు? లసినస్. ఆయన మార్కెట్కి తీసుకుంటాడా?
ఉమ్.
లే, ఇప్పుడు ఈ నడవంతా నీళ్ళు లేనిది ఇప్పుడు ఎట్టొచ్చింది ఆయన? ఆయనకు నీళ్లు వాళ్ళు ఇప్పుడు ఫిల్టర్ వేసుకొని ఆయన వేసుకొని ఫిల్టర్ నీళ్ళు తాగవచ్చు, ధర్మం కాదు.